జై బాబా అన్నయ్య. అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా కీ జై. ఇది అవతార్ మెహెర్ బాబా జీవిత చరిత్ర, రామకృష్ణయ్య గారి సంకలనం. అది చదువుకుంటున్నాం మనం. ఆ సద్గురువుల కోసం చదువుకుంటున్నాం. అందులో తాజుద్దీన్ బాబా కోసం ఈ రోజు కొంచెం చదువుకుందాం. ఆ తాజుద్దీన్ బాబా స్కూల్లో చదువుతున్నప్పుడు హజరత్ అబ్దుల్లా షా అనే సత్పురుషుడు తాజుద్దీన్ను పాఠశాలలో చూసి దివ్య జ్ఞానం కలిగి ఉండగా ఇతనికి విద్యాభ్యాసమేలా అని సూచించి ఒక బిస్కెట్ సగం తిని మిగిలిన సగం బాలునికి ఇచ్చాడు. ఆ బిస్కెట్ తిన్న వెంటనే తాజుద్దీన్ బాబా ఎదలో అశ్రుధారలతో పొంగిపొరలే ఆనందాతిశయంతో ప్రియతముని కలయికకై తపన ప్రారంభమైంది. మిలిటరీలో పనిచేయుచుండగా ఒక రాత్రి అశరీరవాణి ప్రేరణతో దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళి అక్కడే ఒక చెట్టు కింద కూర్చుని ఉన్న హజరత్ తాపు దావూద్ చిష్టి అనే కుతుబ్ను కలిసెను. అతడు సగం తాగిన టీ కప్పును తాజుద్దీన్కి ఇచ్చెను. మిగిలిన ఆ టీ త్రాగినంతనే తాజుద్దీన్కు సాక్షాత్కారం లభించెను. పది సంవత్సరములు పిచ్చివాని వలె వీధుల్లో గడిపెను. కావాలని నగ్నముగా బ్రిటిష్ వారు టెన్నిస్ ఆడే ప్రాంతమున తిరిగి పిచ్చాసుపత్రిలో చేర్పించుకున్నాడు. అచ్చట చాలా కాలం గడిపెను. ఆసుపత్రి అధికారులు అతని దివ్యత్వాన్ని గుర్తించి అచ్చటనే దర్శనార్థులకు ఆయనతో సమావేశమునకు ఏర్పాట్లు చేసిరి. రాజా రఘుజీరావు భోస్లే తాజుద్దీన్ పై గల భక్తితో ఆయనను పిచ్చాసుపత్రి నుండి విడిపించి తన అంతఃపురమునందుకు భవనంలో ఉంచెను. కానీ తాజుద్దీన్ బాబా నాగపూర్కు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో గల వాకీ వద్ద తన స్థిర నివాసం ఏర్పరచుకునెను. తాజుద్దీన్ బాబా దర్శనానంతరం మేర్వాను పూనాకు తిరిగి వెళ్ళెను. హజరత్ బాబాజాన్ ప్రయాణతో షిర్డీలో ఉన్న సాయిబాబాను దర్శించుటకు వెళ్ళెను. మేర్వాన్తో కోడు అను అతని స్నేహితుడు కూడా వెళ్ళెను. షిర్డీలో సాయిబాబా అనుజ్ఞ లేనిదే ఎవరూ వెళ్ళకూడదని గ్రామస్తులు నిరోధించగా ఆ రాత్రంతా చెట్టు కింద చలిలో గడిపారు. మర్నాడు సాయిబాబా వారిద్దరినీ వారిద్దరినీ పిలిచి వీపుపై గట్టిగా తట్టాడు సాయిబాబా. అతని దగ్గర డబ్బులన్నీ తీసుకున్నాడు. మేర్వాన్ మాత్రం దగ్గరకు రావద్దని పంపివేశాడు. తర్వాత బహిర్దశకు ఊరేగింపులో వెళ్లే లెండి అనే కార్యక్రమం ముగించుకుని వచ్చే సమయంలో మేర్వాను ఆయనకు సాష్టాంగ ప్రణామం చేశాడు. షిరిడి సాయిబాబా వచ్చి పర్వర్దిగార్ అని గట్టిగా ఉచ్చరించి మేర్వాన్కు తాను ప్రణమిల్లి పర్వర్దిగార్ అని మళ్ళీ రెండుసార్లు సంబోధించాడు. పర్వర్దిగార్ అనగా సర్వరక్షక, సృష్టి పాలకుడా అని అర్థం. కానీ దానిలోని అంతరార్థంగా అంతరార్థము గాని విశేషము గాని ఆ సమయంలో ఎవరూ అర్థం చేసుకోలేదు.
షిరిడి సాయిబాబా గురించి తెలియని వారుండరు. ఆయన పుట్టుక, వంశం గురించి భిన్నాభిప్రాయాలు కలవు. నిజానికి ఏ కులానికి మతానికి చెందని సాయిబాబా యొక్క మతం గురించిన ఆలోచన నిరర్థకమైంది కదా నిరర్థకమైంది కాదా? అతను కడు పేద అయిన ఆధ్యాత్మికంగా అమిత శక్తిశాలి. ఆ సమయంలోని పంచ సద్గురువులలో మేటి అయిన సాయి కుతుబ్ ఏ ఇర్షాద్ ఇర్షాద్గా ప్రతీతి. ప్ర ప్రాపంచిక సమస్యలకు పరిష్కారాన్ని, ఇహ సౌఖ్యాలకై ఆశీస్సులను ఆశించి మాత్రమే సాయిబాబాను ఆరాధించే వారికి ఆయన ఆధ్యాత్మిక ఔన్నత్యము ఏం తెలియను? మొదటి ప్రపంచ యుద్ధము యుద్ధం అతడు తన కాను సంజ్ఞలతో నడపగలిగాడంటే నమ్మశక్యము కాదు కదా. సాయిబాబా బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడని, తల్లిదండ్రులు బాల్యంలోనే మరణించగా ఒక మహమ్మదీయ భక్తుడు పెంచాడని చాలా మంది అభిప్రాయం. బాల్యంలో తల్లితో ఐదు సంవత్సరాలు సంచరించి ఆకలి తీర్చుకోవడానికి భిక్షాటనం చేశాడు. నేడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిగా స్తుతింపబడే సద్గురు సాయినాథుడు బాల్యంలో ఎన్నో కష్టాలకు బాధలకు గురి అయినాడు. విధి విలాసం ఎటువంటిదో తెలియదు కదా. గోపాలరావు దేశ్ముఖ్ అనే సత్పురుడు సేల్వాడిలో అందరిచే గౌరవింపబడే మహా మహాత్ముడు. ఆయన సాయిబాబాను చేరదీశాడు. సాయిబాబాలోని గొప్పతనాన్ని బహిర్గతం చేశాడు. కానీ ఆయన అనుచరులు ఈర్ష్యతో సాయిబాబాను హతమార్చాలని చూశారు. గోపాలరావు మరణానంతరం సాయిబాబా సేల్వాడి వదిలి వెళ్ళి అడవుల్లో కొండల్లో సంచరించాడు. ఔరంగాబాద్లోని జర్జ జర్జరీ బక్ష అనే సద్గురువు సమాధి వద్ద ఆయనకు సాక్షాత్కారం లభించింది. కొంతకాలం తర్వాత షిరిడీలో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. ఆయన చేసి చూపించిన మహిమలతో ఆకర్షితులైన వారు ఆయన శిష్యులుగా చేరి అనుసరించారు. సాయిబాబా దినచర్యలో ప్రముఖమైంది బహిర్దశకు మేళతాళాలతో భక్తుల వెంట రాగా వెళ్లే లెండి అనే కార్యక్రమం. ఈ సమయంలో తన ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించే అబ్జల్స్ అనే తన ఏజెంట్లతో సంప్రదించేవాడు. సాయిబాబా అసాధారణమైన అలవాట్లలో ఆయన రాత్రి నిద్రించే పద్ధతి చెప్పవచ్చు. ఆయన ఆ సమయంలో గౌ స్థితిలో ఉండేవాడు. ఆయనకు కాళ్ళు చేతులు విడిచిగా విడిగా పెట్టి, మొండెము విడిగా పెట్టి నిద్రించేవాడు. దీన్ని చూసిన బాబా శిష్యుడు ఒకడు అంధుడైనాడు. సాయిబాబాను సందర్శించడానికి వచ్చిన వారి నుండి డబ్బు వసూలు చేసి ఆర్తులకు పంపేవాడు. తన దగ్గర పెట్టిన గులకరాళ్లను దర్శనార్థుల పైకి విసిరేవాడు. అవి తాకిన వారు ప్రసాదం లభించినట్లుగా సంతోషించేవారు. అక్టోబర్ పదిహేనవ తేదీ పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం విజయదశమి పర్వదినం రోజున సాయిబాబా పరంపదించారు.
సాయిబాబా ప్రేరణతో మేర్వాన్ సద్గురు ఉపాసనీ మహారాజును దర్శించడానికి ఖండోబా ఆలయానికి కోడు అనే సహచరునితో వెళ్ళాడు. షిరిడి సాయిబాబా కృపతో దైవ సాక్షాత్కారం పొందిన ఉపాసనీ మహారాజు ఖండోబా ఆలయంలో ఉన్నాడు. దైవ సాక్షాత్కారానికి ముందు రెండు సంవత్సరాల నుండి కఠిన కఠిన నియమాలతో ఉపవసించి తేళ్లు పాములు మధ్య ఆ ఆలయంలో నివసించాడు. కేవలం గోనెగుడ్డ మాత్రం ధరించి అర్ధనగ్నంగా ఉండేవాడు. ఉపాసనీ మహారాజు బ్రాహ్మణ వంశమందు సతానా పట్టణంలో మే పదిహేనవ తేదీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో జన్మించాడు. ఆయన తండ్రి గోవింద శాస్త్రి, తల్లి రుక్మిణి. తల్లిదండ్రులు ఉపాసనీకి మొదట పెట్టిన పేరు కాశీనాథ్. తాతాల గో తాత గోపాల శాస్త్రి పండితుడు. బాల్యంలో అనారోగ్యంతో బాధపడే పిల్లవానిని వైద్యుల వల్ల రక్షింపబడే ఆశ కోల్పోయిన తల్లి పిచ్చిదానిగా ప్రవర్తించే ఒక యోగిని స్త్రీ వద్దకు తీసుకుని పోగా ఆమె అతని తుంటరితనాన్ని కోపగించి రోజూ తన వద్దకు వచ్చి కూర్చుంటే బాలుడు రక్షింపబడతాడని చెప్పింది. ఆమె సాంగత్యంలో కాశీనాథ్కు ప్రపంచంపై విరక్తి కలిగి దైవ సాక్షాత్కారం కొరకు తపన ఏర్పడింది. మూడు సార్లు వివాహం చేసుకుని సంసార జీవితం గడిపిన కాశీనాథ్ ఎదలో రగుల్కొన్న సత్యాన్వేషణ జ్వాల ఆయనను నిరంతరం దైవ సాక్షాత్కారం కొరకు తప్పించేటట్లు చేసింది. ఒకసారి బోర్గడ్ అనే గ్రామం వద్ద గల కొండపై గుహలో సమాధి స్థితిలో ఒక సంవత్సరం తెలియకుండానే గడిపాడు. సాయిబాబా అఫ్జల్స్ ద్వారా నిరంతరం కాశీనాథ్ యోగక్షేమాలు చూసేవాడు. సాయిబాబా పర్యవేక్షణలో ఆయన ఆదేశానుసారం ఖండోబా ఆలయంలో కఠిన నియమాలతో ఘోర తపస్సు చేసి సాయిబాబా కృపకు పాత్రుడై సద్గురువు అయ్యాడు. నేటి ఉపాసనీ మహారాజ్గా పిలువబడే నాటి కాశీనాథ్. తర్వాత షిరిడి దగ్గరలోనే గల సాకోరీలో తన ఆశ్రమాన్ని స్థాపించాడు. ఈ ఆశ్రమ స్థాపనలో మేర్వాన్ కూడా మహారాజుకు సహకరించి సాయపడ్డాడు. మహారాజ్ సాంగత్యంలో పరిపూర్ణత్వం. తన దరికి వచ్చే మేర్వాన్ను చూచి మహారాజు ఒక గులకరాయితో కొట్టాడు. అది మేర్వాన్ ఫాలభాగంలో బాబాజాన్ ముద్దు పెట్టుకున్న చోట తగిలి గాయపరిచింది. రక్తం కూడా స్రవించింది. రాయి తగిలిన వెంటనే మేర్వాన్ అశ్రువులు నిండిన కళ్లతో మహారాజును సమీపించాడు. మహారాజ్ బాబా నుదుటిపై గాయాన్ని చుంబించి మేర్వాన్ను తనతో తాను నివసించే దేవాలయంలోకి తీసుకుని వెళ్ళాడు. కోడు మేర్వాన్ మేర్వాన్కే వేచి చూస్తూ బయట ఉండిపోయాడు. రెండు రాత్రులు పగళ్ళు గడిచిన తర్వాత ఉపాసని మహారాజ్తో కలిసి మేర్వాన్ బయటికి వచ్చాడు. మేర్వాన్ను క్షేమంగా పూనాకు చేర్చవలనని ఉపాసని మహారాజు కోడుకు చెప్పాడు. మేర్వాన్కు భౌతిక చైతన్యం తిరిగి కలగడానికి తోడ్పడింది. మేర్వాన్ మహారాజ్తో ఆ మహారాజ్తో సాంగత్యం జరపబోవు మహత్తర కృషికి నాంది అయింది. మరలా మేర్వాన్ మహారాజ్ వద్దకు వెళ్ళినప్పుడు ఆయన సాకోరీలో ఆశ్రమం స్థాపించుకుని ఉన్నాడు. మహారాజ్ ఆజ్ఞ ప్రకారం మేర్వాన్ తరచూ సాకోరీ వెళ్ళి ఆయన సాంగత్యం చేయుచుండెను. ఆయనకు మేర్వాన్ పూనా నుండి ఉత్తరములు రాయగా సాకోరు నుండి మహారాజ్ మేర్వాన్కు సమాధానాలు రాయిచుండెను. తల్లి మాటను పాటించి దివ్య చైతన్యంలో లీనమై బాహ్య చైతన్యానికి మహారాజ్ సాంగత్యంలో నెమ్మదిగా పొందే సమయంలో మేర్వాను అనేక ఉద్యోగాలు చేశాడు. పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో లాహోర్ వెళ్ళి ఒక నాటక కంపెనీలో మేనేజర్గా పనిచేశాడు. జగన్నాటకాన్ని నడిపించే కార్యక్రమానికి అది నాంది ఏమో. తన తండ్రి షెరియార్జీ నడిపే సారాయి దుకాణంలో మరియు బెహరంజీతో కలిసి ప్రారంభించిన సారాయి దుకాణంలో పనిచేసి సారా తాగడానికి వచ్చే వారిని త్రాగడం మాన్పించే ప్రయత్నం చేశాడు. సూఫీలు దివ్య ప్రేమను మధువుతో పోలుస్తారు. దివ్య ప్రేమ అనే మధువును పంచే అవతారుడు మధువును పంచడం ద్వారానే తన పని ప్రారంభించాడు. ఒక కాంట్రాక్టర్ వద్ద గుమస్తాగా చేర్పించగా అతడు చెప్పిన తప్పుడు పనులు చేయక మేర్వాన్ ఆ ఉద్యోగం మానేశాడు. నేను భగవంతుడును అనే అనుభవంలో దివ్య చైతన్యంలో లీనమై ద్వంద్వానుభవాలతో కూడిన బాహ్య ప్రపంచ జ్ఞానము లుప్తమై కేవలం ఆనందానుభూతి పొందుతున్న మేర్వాన్ సద్గురువుల సాంగత్యం వల్ల మళ్లీ బాహ్య చైతన్యం పొందే సమయంలో కలిగడి ఆనందంతో సమ్మిళితమై ఆవేదన మూలంగా తలను రాతి గోడలకు బాదుకునేవాడు. తల పాలభాగం గాయపడి రక్తం కూడా చిందేది. సప్త భూమిక సప్త భూమికలు అధిరోహించి అహం బ్రహ్మస్మి స్థితిని పొందిన వారిని మజుబ్లని, బ్రాహ్మీభూతులని అంటారు. దైవ సాక్షాత్కారం పొందిన వీరు మళ్ళీ బాహ్య చైతన్యం పొందకుండానే శరీరం వదిలి అనంతత్వంతో లీనమవుతారు. పంచ సద్గురువులు మాత్రం మళ్ళీ బాహ్య చైతన్యాన్ని పొంది దివ్య చైతన్యం బాహ్య చైతన్యంతో మేళవించిన పరిపూర్ణత్వాన్ని సాధించి సృష్టిలోని దైవ ప్రేమికులకు మార్గదర్శులై వారి పాత్ర నిర్వహిస్తారు. అలాగే అవతారుడు కూడా తన దివ్యత్వానుభవాన్ని సద్గురువుల ద్వారా పొందిన తర్వాత బాహ్య చైతన్యాన్ని తిరిగి పొందడానికి ఎంతో వేదనకు గురి కావాల్సి ఉంటుంది.
ఈ వేదన యొక్క ఉపశమనానికి చేసే బహిర్గత ప్రక్రియే మేర్వాను తలను బాదుకుని బాదుకునే సంఘటన. ఈ సమయంలో మేర్వాన్ కు సదాశివ పటేల్తో పరిచయం ఏర్పడింది. ఒకసారి మేర్వాన్ సదాశివ ఇంటికి వెళ్ళి భోజనం పెట్టమని అడిగాడు. అది సమయం కానందున అందరూ తినగా మిగిలిన ఆహారాన్ని అడిగి పెట్టించుకుని తిన్నాడు మేర్వాన్. ఆ తర్వాత సదాశివ పటేల్ కు కొన్ని చిత్రమైన ఆధ్యాత్మిక అనుభూతులు కలిగాయి. ఒక్క నిమిషం. ఆయనకు మేర్వాన్ పై గౌరవము, ప్రేమ పెరిగాయి. కస్బాపేటలో బాబా ఒక గది అద్దెకి తీసుకుని అందులో ప్రముఖంగా ఉపాసని మహారాజ్ ఫోటో ఫోటో మరియు సద్గురువుల ఫోటోలు పెట్టి దానిలో సమావేశములు, భజనలు ఏర్పాటు చేశాడు. మేర్వాన్ దివాన్ ఏ హఫీజ్ మొదలగు గ్రంథముల నుండి ఆధ్యాత్మిక విషయాలు చెప్పేవాడు. సయ్యద్ సాబ్ మరియు మున్షీ రహీం అనువారు బాబాను చూడగానే ఆయనలోని దివ్యత్వాన్ని గుర్తించి అనుసరించారు. మున్షీ రహీం ఇంట్లో కూడా మేర్వాను సమావేశాలు జరిపేవాడు. తరచూ మేర్వాన్ మహారాజ్ వద్దకు వెళ్ళి చాలా రోజులుండుట వల్ల తల్లి షిరీన్ మాయి భరింపజాలగా మహారాజ్ వద్దకు వెళ్ళి, నా కుమారుని ఇట్లు మీ వద్ద ఉంచుకొనుట న్యాయం కాదు, పంపండి, వానికి పెండ్లి చేయాలి అని బతిమాలింది. నీ కుమారుడిని నీవు భ్రాంతి చెందుతున్నావు, కానీ అతడు లోకోత్తర లోకోత్తర పురుషుడు అని ఉపాస్ ఉపాసని మహారాజ్ చెప్పెను. కానీ ఆమెకు ఆ మాటలు రుచించలేదు. పంతొమ్మిది వందల పదిహేనో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం వరకు మేర్వాను దివ్య చైతన్యంతో పాటు మామూలు మానవ చైతన్యమును పొందే పరిణామంలోకి సాకోరికి ఉపాసని మహారాజ్ వద్దకు తరచూ వెళ్ళేవాడు. సద్గురు ఉపాసని మహారాజ్ కృపతో ఆయన పర్యవేక్షణలో మేర్వాన్ పరిపూర్ణుడై మెహర్ బాబా అని పిలువబడను. ఈ కాలంలోనే మెహర్ బాబా తన శిష్యులను, సహచరులను ప్రోగు చేసుకున్నాడు. ఆఖరిసారిగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మెహర్ బాబా సాకోరిలో ఆరు మాసములు మహారాజ్ సాంగత్యంలో గడిపాడు. సాకోరిలోనే బాబా కార్యదర్శి అయిన ఆదికే ఇరానీ తల్లి గుల్మాయి మేర్వాన్ దివ్యత్వానికి, ప్రేమకు ఆకర్షితురాలయ్యింది. ఆమె తన ఆధ్యాత్మిక జనని అని బాబా అన్నారు. మేర్వాన్ ఆ రోజుల్లో మొదటి శిష్యులను చేరదీసుకున్న మార్గాలు చిత్రముగా ఉండేవి.
తన దివ్యత్వాన్ని, సర్వజ్ఞత్వాన్ని సహజంగా వారికి తెలియజేసి ప్రేమతో వారి హృదయాలను వశపరుచుకున్నాడు. బెయిలీ అను బాల్య స్నేహితుడు మిలిటరీలో కోర్టు మార్షల్ చేయబడి తొలగించబడగా అందరూ అతన్ని చూసి ఈసడించుకుంటే ఈసడించుకొనుచుంటే ఆత్ ఆత్మహత్య చేసుకుంటా చేసుకోవడానికి ప్రయత్నించాడు. సరిగ్గా అదే సమయంలో మేర్వాను బెయిలీ అన్నయ్య అయిన హోమీని పంపించి బెయిలీని తన వద్దకు పిలిపించుకుని తన ఆలింగనంతో ప్రేమతో అతని హృదయాన్ని తేలికపరిచి నవజీవనాన్ని ప్రసాదించాడు. అట్లే జీవితంలోని సంఘటనలతో విరక్తి పొంది సినిమాల్లో నటించుటకు అవకాశం లభించలేదని ఆత్మహత్యకు పాల్పడుచున్న సమయంలో కోదాదాడ్ ఫరేదూన్ ఇరానీ అంటే నెర్వస్ అను అతన్ని చేరదీసి తానొక సినిమా నిర్మాతనని, తన సినిమాలో అతనికి ప్రార్థన పాత్ర నిశ్చితనని తీసుకొని వచ్చెను. మెహర్వాన్ సాంగత్యంలో అతనికి కొత్త జీవనం ప్రసాదించబడెను. మెహర్ బాబా యొక్క జగన్ నాటకంలో అతనికి పాత్ర లభించింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసంలో ఉపాసనీ మహారాజు గుస్తాద్జీ మొదలగు శిష్యులను పిలిచి, మెహర్వాన్ పరిపూర్ణుడయ్యాడు, నా తాళం చెవి ఇతనికిచ్చి వేసి తిని, ఇతడు దివ్య సనాతనుడు, ఇతన్ని ఆశ్రయించండి, ఏ పరిస్థితుల్లోనూ ఇతన్ని విడవకండి అని చెప్పాను. మేర్వాన్ను తన కుటీరంలోకి తీసుకువెళ్ళి, మేర్వాన్ నీవు ఆదిశక్తివి, అవతారుడువు అని చేతులు జోడించి చెప్పగా మేర్వాన్ మహారాజ్ పాదములకు ప్రణమిల్లను. అతన్ని లేపి ఆలింగనము చేసుకుని పొంగి వచ్చే అశ్రువులతో మహారాజు మేర్వాన్కు వీడ్కోలు చెప్పెను. పరిపూర్ణుడైన మేర్వాన్ను ఆయన శిష్యుల్లో ఒకడు మెహర్ బాబా అని నామంతో పిలువగా మేర్వాన్ మెహర్ బాబా అనగా కరుణగల తండ్రి అని పేరుతో తన అవతార కార్యక్రమాన్ని నిర్వర్తించి అవతార్ మెహర్ బాబాగా నేడు అందరిచే ఆరాధింపబడుతున్నాడు. పూనా కుటీరం మొదటి ఆశ్రమం. పరిపూర్ణుడైన ఉపాసనీ మహారాజ్ వద్ద సెలవు తీసుకుని వచ్చిన మెహర్ బాబా పూనాలో ఫెర్గూసన్ కాలేజ్ రోడ్లోని ఒక తోటలో సదాశివ్ పటేల్ ద్వారా నిర్మింపబడిన ఒక కుటీరంలో ఇరవై ఏడు జనవరి పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరం నుండి నివసించసాగాడు. బాబా మళ్ళీ తన ఇంటిలో కాపురం ఉండలేదు, కానీ అప్పుడప్పుడు వెళ్ళి వచ్చేవాడు. బాబా చేరదీసిన తన స్నేహితులు స్నేహితులు ఉపాసనీ మహారాజ్ పంపిన కొందరు శిష్యులు మెహర్ బాబాకు అనుచరులుగా చేరారు. సాయంత్రము రాత్రి సత్సంగ కార్యక్రమాలు ఆ కుటీరం వద్ద నిర్వహించబడేవి. ప్రతి ఆదివారము చాలా మంది దర్శనార్థం ఆ కుటీరం వద్దకు వచ్చేవారు. రాత్రి సమయంలో ఒక సహచరుడు కాపలాగా ఉండటం ఆనాటి నుండే ప్రారంభమైంది. బెయిలీ, అర్జున్ సుపేకార్ కాపలాగా ఉండేవారు.
రాత్రి బాబా విశ్రమించే సమయంలో ఎవరూ రాకూడదని బాబా నియమం నియమం ఏర్పరిచారు. దానికి అవిధేయతతో రాత్రి సమయంలో బాబా ఆ కుటీరంలో ఏమి చేస్తారో తెలుసుకోవాలనే కుతూహలంతో జంషెడ్ ఆర్ ఇరానీ జంబూ మామ అన్నతడు ఒకనాటి రాత్రి ఫెర్గూసన్ రోడ్డుకు వెళ్లి కుటీరాన్ని కనుగొనలేకపోయాడు. జై బాబా అండి. అవతార్ మెహర్ బాబాకి జై. టైం అయింది కనుక ఇక్కడితో ఇది ఆపుతున్నాను. ఇందులో ఏమైనా తప్పులుంటే మన్నించాలి అందరూ కూడా. ఈ అవకాశం ఇచ్చిన బాబాకి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. ఇది ఇరవై మూడో పేజీ పేరాలో సెకండ్ పేజీలో సెకండ్ పేరా చదువుతున్నాను. అది నేను మెసేజ్ పెడతాను. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అన్నయ్య, కుమార్ అన్నయ్య, జై బాబా.
జై మెహర్ బాబా అమ్మ.